హాయ్ ఫ్రెండ్స్, మన కోరుట్ల పట్టణ పరిసరంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయము వెంకటాపూర్లో ఉంది. ఈ దేవాలయం చాలా పురాతనమైనటువంటి దేవాలయం. దీనికి సంబంధించి ఇక్కడ ఎంతోమంది భక్తులు ప్రతిరోజు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. పుట్టెంటుకలు, తర్వాత మొక్కులు, ఇలాంటివన్నీ చెల్లిస్తూ చాలా బ్రహ్మాండంగా కోరికలు తీర్చేటువంటి దేవాలయము శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వెంకటాపూరు. ఇది చాలా మహిమ గలటువంటి దేవాలయం. ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు అనేకం ఉంటాయి. అందులో భాగంగా మరి ఆలయాల పరిశుభ్రత అనేటువంటి కాన్సెప్ట్తో మరి ఇక్కడ డస్ట్బిన్లు ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. చూడండి ఇక్కడ మనకు.
నేను తెలుగు స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నా ఐలాపూర్లో. ఇక్కడ మన గుడి ఆవరణ లోపల మన పరిసరాల పరిశుభ్రతకు సంబంధించినటువంటి డస్ట్బిన్లు ఉంటే బాగుంటుందని చెప్పి మొన్న వచ్చినప్పుడు మాకు అనుకోవడం జరిగింది. ఎందుకంటే ఉన్న వాళ్ళకి ఇక్కడ గుడి శుభ్రత మన బాధ్యత అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళకు ఆ విషయం అనేటువంటిది తెలిసి చెత్తను ఎక్కడ దొరికితే అక్కడ పడేయకుండా, తర్వాత అంటే మనం ఎక్కడ దొరికితే అక్కడ పడేస్తే మన వంతుగా మనము కనీసం మనం ఆ పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచినట్టు ఎలా అవుతుంది? ఇవి ఎక్కడ ఎక్కడ కొంచెం ఉన్నట్టయితే మరి వచ్చినటువంటి భక్తులకు కూడా దగ్గర అందుబాటులో ఉంటాయని చెప్పి ఒక 10 డస్ట్బిన్లు మేము ఈ విధంగా కొనేయడం అనేటువంటిది జరిగింది. దీని కొరకు <laughs> సరే ఇక గుడి వాళ్ళు కూడా, గుడి చైర్మన్ కూడా దీనికి సహకరించడం, గ్రామస్తుల యొక్క సహకారంతో వాళ్ళు నేను అనగానే వాళ్ళు కాదనలేక సరే మీ ఇష్టం అని చెప్పి అన్నారు. మా సొంతంగా దాన్ని చేయాలనిపించింది, ఒక భక్తునిగా ఈ విధంగా చేయడం జరిగింది. ఓకే, ధన్యవాదాలు.
చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారండి. పరిసరాలను పరిరక్షించాలనేటువంటి మంచి కాన్సెప్ట్ తోటి ఈ కార్యక్రమం చేస్తున్నారు. నిజంగా మీకు ఆ భగవంతుడు ఎల్లవేళలా మీకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలండి.
Okay sir, thank you.
మంచి అవకాశాన్ని, మంచి కార్యక్రమాన్ని మాకు చూపించినందుకు మా Vision of Venu channel తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Okay, thank you, thank you, thank you.